Rajanna సిరిసిల్ల జిల్లా టెక్స్టైల్ పార్క్ గేటు వద్ద టెక్స్టైల్ పార్క్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోడం రమణ మీడియాను ఉద్దేశించి మాట్లాడారు.
పార్క్ కార్మికుల ఐక్యత. టెక్స్టైల్ పార్క్ లో బంద్ చేసిన పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి. టెక్స్టైల్ పార్క్ లో మూసివేసిన పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి. రంగాల కార్మికుల ఐక్యత. టెక్స్టైల్ పార్క్ లో మూసేసిన పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి. టెక్స్టైల్ పార్క్ లో మూసివేసిన పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు. టెక్స్టైల్ పార్క్ లో మూసివేసిన పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి. ప్రభుత్వం వెంటనే చర్యలు. టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి, కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం వెంటనే చర్యలు. టెక్స్టైల్ పార్క్ లో మూసేసిన పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. టెక్స్టైల్ పార్క్ పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత. టెక్స్టైల్ పార్క్ లో మూసేసిన పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి. టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి, కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు. టెక్స్టైల్ పార్క్ పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. కార్మికులకు ఉపాధి, కార్మికులకు ఉపాధి. టెక్స్టైల్ పార్క్ పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత. టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి, కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం వెంటనే పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి. జిందాబాద్. టెక్స్టైల్ పార్క్లో యజమానులు జనవరి 1 నుండి గత 10 రోజుల నుండి కూడా ఇక్కడ నడిచేటువంటి యూనిట్లను కూడా బంద్ చేయడం వల్ల టెక్స్టైల్ పార్క్లో పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ కార్మికులు, అనుబంధ రంగాల కార్మికులందరూ కూడా పని లేక, వేతనాలు లేక పండగ పూట పస్తులుండే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వెంటనే బంద్ చేసినటువంటి యూనిట్లను వెంటనే తెరిపించి కార్మికులకు ఉపాధి కల్పించాలని, అదేవిధంగా మరి ప్రభుత్వము టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి, కార్మికుల సంక్షేమానికి చర్యలు తీసుకోవాలని, కార్మికులకు పవర్లూమ్ మరియు అనుబంధ రంగాల కార్మికులందరికీ కూడా ఈ బంద్ కాలం వేతనాలు చెల్లించాలని, ప్రభుత్వం ఇచ్చే ఆర్డర్లలో టెక్స్టైల్ పార్క్లో కార్మికులకు ప్రయోజనం చేకూర్చే విధంగా ప్రభుత్వ పరంగా కూలీ నిర్ణయించాలని, అదేవిధంగా ఈ తదితర డిమాండ్ల మీద ఈరోజు టెక్స్టైల్ పార్క్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున టెక్స్టైల్ పార్క్ గేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ శాశ్వత ఉపాధి, మెరుగైన వేతనాలు అందించాలని చెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ టెక్స్టైల్ పార్కులో ప్రస్తుతము రోజు రోజుకు పరిశ్రమ మూతపడి, ఒకప్పుడు 111 పరిశ్రమలు నడిచిన టెక్స్టైల్ పార్కులో కేవలం 30-40 పరిశ్రమలే నడిచే పరిస్థితి. ఆ నడిచే పరిశ్రమలు కూడా మరి మార్కెట్ సరైన మార్కెట్ లేదనే కారణంతో యజమానులు జనవరి 1 నుంచి మూసివేయడం వల్ల టెక్స్టైల్ పార్క్ కార్మికుల పరిస్థితి మరి అగమ్య గోచరంగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. మరి గత ప్రభుత్వము టెక్స్టైల్ పార్క్ని అన్ని విధాలు ఆదుకున్నామని చెప్పి అన్ని రకాల ఇక్కడ అభివృద్ధి చేశామని చెప్పి గొప్పలు చెప్పుకునే తప్ప ఇక్కడ టెక్స్టైల్ పార్కు చేసింది ఏమీ లేదు. కేవలం ప్రభుత్వ ఆర్డర్లు కొంత బతుకమ్మ చీరలు ఇచ్చి తాత్కాలిక ప్రయోజనం మాత్రమే ఇక్కడ కార్మికులకు కలిగింది కానీ పూర్తి స్థాయిలో ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉంది. కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా సరే వెంటనే ఇక్కడ టెక్స్టైల్ పార్క్లో పూర్తి స్థాయిలో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ఆర్డర్లను ఇవ్వాలి. ఆ ఇచ్చే ఆర్డర్లలో కూడా కార్మిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని కార్మికులకు మెరుగైన వేతనాలు అందించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. యజమానులు కూడా గతంలో కూడా అనేక సార్లు ఇదే విధంగా బంద్ పెట్టడం వల్ల కార్మికులు రోడ్డున పాలు పడే పరిస్థితి ఉంది. కాబట్టి యజమానులు కూడా బంద్ కాలం వేతనాలు కూడా కార్మికులకు చెల్లించాలని, లేకుంటే మేము విధులకు హాజరు కాలేమని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి అంటే అన్ని రంగాల కార్మికుల అభివృద్ధి అభివృద్ధి అంటారు. కాబట్టి ప్రభుత్వము వెంటనే టెక్స్టైల్ పార్క్లో యజమానులతో పాటుగా అనుబంధ రంగాల కార్మిక ప్రతినిధులతో కూడా ఒక కమిటీని వేసి ప్రతి వాళ్ళను కూడా అందరినీ భాగస్వాములు చేస్తేనే టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని మరి చేనేత జౌళి శాఖ మంత్రిగా ఎన్నికైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారిని వెంటనే ఈ టెక్స్టైల్ పార్క్ను సందర్శించి టెక్స్టైల్ పార్క్లో ఉన్నటువంటి సమీక్ష జరిపి అభివృద్ధి కార్మికుల సంక్షేమానికి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయం మీద అవసరమైతే మంత్రి హైదరాబాద్ వెళ్ళి మంత్రి గారికి కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రిని కూడా కలిసి మా పార్కు కార్మికుల సమస్యలపైన కూడా విన్నవించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.